అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. భార్య అందించిన కాఫీ గ్లాసును ఎడం చేత్తో పుచ్చుకుని వరండాలో పడున్న ఆ రోజు న్యూస్ పేపర్ని కుడి చేతిలోకి తీసుకుని సోఫాలో కూర్చోబోయాడు అనుభవ్. డాడీ ఫోన్ అంటూ తండ్రి సెల్ ఫోన్ తీసుకుని అక్కడికి వచ్చింది ఆరేళ్ల రంజని. ఎవర్రా ఫోన్లో? కూతురు అందించిన సెల్ ఫోన్ను తన చేతిలోకి తీసుకుంటూ ముద్దుగా అడిగాడు తండ్రి అనుభవ్. తెలీదు డాడీ, పేరు రాలేదు చెప్పేసి అమ్మ దగ్గరికి వెళ్ళిపోయింది రంజని. ఇంత పొద్దున్నే ఎవరు చేసుంటారు అనుకుంటూ ఫోన్ ఆన్ చేసి హలో అన్నాడు అనుభవ్. అనుభవ్ గారు ఉన్నారా? ఆడగొంతుక. అనుభవ్నే మాట్లాడుతున్నాను, మీరెవరు? సార్, నేను నిమ్స్ హాస్పిటల్ నుండి నర్సు మాలతిని మాట్లాడుతున్నాను. కౌసల్య అనే ఆవిడ చాలా సీరియస్ కండిషన్లో ఉన్నారు. మీరు తెలుసని చివరిగా మిమ్మల్ని చూడాలని ఆశపడుతున్నారు. మీ నెంబర్ ఇచ్చి ఫోన్ చేసి చెప్పమని అడిగారు. షాక్లో ఉండిపోయాడు అనుభవ్. హలో, లైన్లో ఉన్నారా? ఆ లైన్లోనే ఉన్నాను. ఇప్పుడు ఆమె పరిస్థితి ఎలా ఉంది? బొంగురుపోతున్న కంఠాన్ని సరిచేసుకుని అడిగాడు. చెప్పాను కదండి, చాలా సీరియస్ కండిషన్. జబ్బేమిటో ఫోన్లో చెప్పలేను సార్, ఇక్కడికి వస్తారు కదా, అప్పుడు చెప్తాను. సరే, ఇప్పుడే వస్తాను. సార్, నిజంగా వస్తారా? ఎందుకు అడుగుతున్నానంటే ఇంతవరకు ఆమె చూడటానికి ఎవరూ రాలేదు సార్. రెండు నెలలుగా ఎవరూ రాలేదు, అందుకనే అడుగుతున్నాను. లేదమ్మా, వస్తాను, వస్తున్నా. హాస్పిటల్కి వచ్చి ఫోన్ చేస్తాను. అనుభవ్ షాక్లో ఉన్నప్పుడే అక్కడికి వచ్చిన అతని భార్య రమ్య, హాస్పిటల్లో ఉన్నది ఎవరండి? ఆదుర్దాగా అడిగింది. కౌసల్య చావు బ్రతుకుల్లో ఉన్నదట, నేను వస్తానండి భర్తతో అన్నది. అనుభవ్ మౌనంగా ఉండటంతో రమ్య ప్లీజ్ అంటూ ప్రాధేయపడింది. అనుభవ్ భార్యతో కలిసి నిమ్స్ హాస్పిటల్ చేరుకున్నాడు. ఆ నర్సుకు ఫోన్ చేసి వార్డు నెంబర్ తెలుసుకుని అక్కడికి వెళ్ళాడు. వార్డు ఎంట్రన్స్లో నిలబడున్న నర్సును చూసి నా పేరు అనుభవ్ అన్నాడు. రండి అంటూ వాళ్లను కౌసల్య పడుకునున్న బెడ్ దగ్గరకు తీసుకువెళ్ళింది. ఎముకల గూళ్ళ పడున్న కౌసల్యను చూసి తట్టుకోలేకపోయాడు. భర్త చేయిని పుచ్చుకుంది రమ్య. కౌసల్య, కౌసల్య చూడు ఎవరొచ్చారో, నువ్వు ఎదురు చూస్తున్న అనుభవ్ గారు వచ్చారు అన్నది నర్స్. కౌసల్య కళ్ళు తెరవలేదు. నర్సు కౌసల్య చేయి పుచ్చుకుని నాడి చూసింది. అపస్మారక స్థితిలో ఉన్నది సార్, కాసేపు వార్డు బయట ఉండండి సార్, కాసేపట్లో చీఫ్ డాక్టర్ వస్తారు, అప్పుడు పిలుస్తాను. శిలలాగా అక్కడే నిలబడిపోయిన భర్తను బలవంతంగా వార్డు బయటకు లాక్కుని వెళ్ళింది రమ్య. వార్డు బయట గోడను ఆనుకుని కూర్చుండిపోయాడు అనుభవ్. అతనికి దగ్గరగా కూర్చుంది అతని భార్య. భర్త రెండు చేతులను తన చేతుల్లోకి తీసుకుంది. చూడండి, మీరు అధైర్యపడకూడదు. ఇప్పుడే మీరు చాలా ధైర్యంగా ఉండాలి. బెడ్ మీదున్న కౌశల్యం చూసిన తర్వాత ఆమె బ్రతుకుతుందనే నమ్మకం నాకు కలగటం లేదు. గబుక్కున తలపైకెత్తి భార్యను చూశాడు అనుభవ్. నేను నిజం మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఆమెకు ఆమె ఒంటరి కాదనే నమ్మకాన్ని మనం కలిగించాలి. అదే ఆమెకు మనం ఇవ్వగలిగిన ఆత్మకానుక. భార్య వైపు ఆశ్చర్యంగా చూశాడు. ఏమిటండి అలా చూస్తున్నారు? కౌశల్య చాలా గొప్ప మనిషి. ఆమె గురించి మీరు నాకు చెప్పిన రోజే ఆమెను ఎలాగైనా చూడాలని, సహాయపడాలని అనుకున్నాను. కానీ ఆమె ఎక్కడున్నది మీకు తెలియదని మీరు చెప్పడంతో ఏం చేయలేక అలా ఉండిపోయాను. ఆ అవకాశాన్ని భగవంతుడు ఈరోజు నాకు కల్పించాడు.
ఈ లోకంలో ప్రతి మనిషి తమకంటూ ఒకరుండాలని అనుకుంటారు. ఒకరైనా ఉండాలి. అలా తనకి ఒక్కరూ లేరనే బాధే కౌసల్యకు నరకప్రాయంగా ఉండుంటుంది. మనసిచ్చేందుకు, ప్రాణం ఇచ్చేందుకు, అది ఇది అని కాదు, ఏదైనా ఇచ్చేందుకు, ఏమైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా. అవును, అలాంటి వారు ఒకరుంటే జీవితం ఎంత హ్యాపీగా ఉంటుందో ఊహించుకోండి. అలాంటి ఆ ఒక్కరిని నాకు వదిలేసి ఆమె తప్పుకుంది. అలాంటి మనిషి కోసమే కౌసల్య మనసు చివరి క్షణాల్లో ఆరాటపడుతూ ఉంటుంది. మీరున్నారనే నమ్మకం ఆమెకు కలిగించండి. అవసరమైతే ఆమెకు చేతిలో చేయి వేసి చెప్పండి. ఆవిడ ప్రశాంతంగానైనా కళ్ళు మూస్తుంది. తన జీవితంలో ఆమె ఎప్పుడూ ప్రశాంతంగా జీవించలేదు. జీవితంలో మీరు బాగుండాలని ఆమెకు వచ్చిన మంచి అవకాశాన్ని వదులుకుని తన జీవితాన్ని త్యాగం చేసుకుంది. అలాంటి ఆమెకు ఈరోజు మీరిచ్చే హామీ ఆమె జీవితంలో మీరు ఆమెకు ఇచ్చే రెండో అవకాశం. ఈ అవకాశం ఆమెను ఆమె చివరి క్షణాల్లో హ్యాపీగాను ప్రశాంతంగాను ఉంచుతుంది. సార్, చీఫ్ డాక్టర్ వచ్చారు, మీరు రండి. మాలతీ నర్సు చెప్పడంతో భర్త చేతిని పుచ్చుకుని వార్డుకు తీసుకువెళ్ళింది అనుభవ భార్య. కౌశల్య అడుగుతున్నది వీర్నే డాక్టర్, చీఫ్ డాక్టర్తో చెప్పింది మాలతీ నర్స్. చూడండి, ఈమె చూడటానికి ఇంతవరకు ఎవరూ రాలేదు. ఇప్పుడు మీరొచ్చారు. ఈమె మరికొద్ది గంటలే ప్రాణాలతో ఉంటుంది. ఇప్పుడు మీరు గనక రాకుండా ఉంటే మేము ఇరకాటంలో పడేవాళ్ళం. మీరొచ్చారు, అది మాకు రిలీఫ్గా ఉంది. ఆమెను కాపాడే అవకాశం. సారీ సార్, ఆ ఛాన్స్ లేనే లేదు. దానికి కారణం ఆమె జబ్బు కాదు. ఆ జబ్బు మొదలైనప్పటి నుండి ఆమె ట్రీట్మెంట్ సరిగ్గా తీసుకోలేదు, అదే కారణం. ఆమెకొచ్చిన జబ్బు ఎయిడ్స్, చేయి దాటిపోయింది చెప్పేసి వెళ్ళిపోయాడు డాక్టర్. అనుభవ్ కళ్ళు కన్నీళ్లతో నిండిపోయింది. అతనికి తెలియకుండానే అతని కళ్ళ నుండి కన్నీటి బొట్లు జారి కౌశల్య చేతి మీద పడ్డాయి. అనుకోకుండా కళ్ళు తెరిచింది కౌశల్య. కౌశల్య కళ్ళు తెరవడం గమనించిన అనుభవ్ భార్య భర్తతో ఆ విషయం చెప్పింది. అనుభవ్ ఏమీ మాట్లాడకుండా కౌశల్యం చూస్తూ నిలబడ్డాడు. మాట్లాడండి, భర్తతో చెప్పింది. అనుభవ్ నోరు తెరవలేదు. భార్య ఎన్నిసార్లు చెప్పినా అనుభవ్ మాట్లాడలేదు. భర్త మాట్లాడలేడని అర్థం చేసుకున్న అతని భార్య, చెప్పండి, మీరేదో చెప్పాలనుకుంటున్నారు, చెప్పండి. నేను అనుభవ్ భార్యను. మిమ్మల్ని ఈ స్థితిలో చూస్తూ ఆయన మాట్లాడలేకపోతున్నారు. పర్వాలేదు, నాతో చెప్పండి. నాకు మీ గురించిన అన్ని విషయాలు తెలుసు కాబట్టి నాతో చెప్పచ్చు. కౌశల్య ఏమీ మాట్లాడలేదు. చూడండి, మీరంటే నాకు చాలా గౌరవం. పెళ్ళైన కొత్తల్లో మా ఆయన మీ గురించి చెప్పినప్పుడు మిమ్మల్ని చూడాలని, కలుసుకోవాలని ఆయన్ని ఒత్తిడి చేశాను. ఇద్దరం కలిసి మీకోసం చాలా చోట్ల వెతికాం, మీరు కనిపించలేదు. ఇందాక మీ గురించి తెలుసుకున్న తర్వాత ఇద్దరం కలిసే వచ్చాము. మీరు ఒంటరి వారు కాదు. ఈ మాట మా పెళ్లి తర్వాత మీతో చెప్పాలని ఆయన ఎంతో ప్రయత్నించారు. కానీ మీరు ఈరోజు కనిపించారు, అందులోని ఈ స్థితిలో అంటూ కళ్ళు తుడుచుకుంది. అప్పుడు అక్కడికి ఎనిమిదేళ్ల అమ్మాయిని తీసుకువచ్చి నిలబెట్టింది నర్సు మాలతి. అమ్మాయి చేయి పుచ్చుకుని అనుభవ భార్య చేతిలో పెట్టింది కౌశల్య. బాధపడకండి, ఇక మీదట ఈ అమ్మాయి మా పెద్ద కూతురు, మేం చూసుకుంటాం, ఇది మా ప్రామిస్ అంటూ కౌశల్య చేతిలో చేయి వేసింది అనుభవ భార్య.
కౌసల్య ముఖంలో కొద్ది క్షణాలు ఒక తేజస్సు. ఆ తర్వాత కౌసల్య చెయ్యి జారిపోయింది. భర్త వైపు చూసింది అనుభవ్ భార్య. అనుభవ్ గతంలోకి వెళ్ళాడని గ్రహించింది. తెల్లవారుజాము, Shivananda colony bus stopping. Anubhav ఆదుర్దాగా నిలబడున్నాడు. బస్సు బయలుదేరటానికి ఇంకా పది నిమిషాలే ఉన్నది. ఇంకా ఆమె రాలేదేమిటి అనే ఆందోళన. ఇతని సొంత ఊరు కృష్ణా జిల్లాలోని గుడివాడ. బాగా ఉన్నవారి బిడ్డ. తండ్రి చనిపోయాడు. తల్లే ఇతనికి అంతా. చదువు అయిపోయిన తర్వాత ఇతన్ని పెళ్లి చేసుకోమని అమ్మ ఒకటే నసపెడుతుంది. కానీ మంచి ఉద్యోగంలో చేరిన తర్వాతే పెళ్లి అని మొండికేసి వద్దన్నాడు. ఎప్పట్లాగానే లాస్ట్ సీట్లో కూర్చుని ఆమె వచ్చే దారి వైపే చూస్తూ ఉండిపోయాడు. బ్రేక్ఫాస్ట్ టిఫిన్ తిని ముగించిన డ్రైవర్, కండక్టర్ ఇద్దరూ బస్సులోకి ఎక్కారు. ప్రాణం తెచ్చుకున్న బస్సు చిన్నగా ముందుకు వెళ్ళటం మొదలుపెట్టింది. అనుభవ్ మరింత ఆదుర్దాతో ఆమె వచ్చే దారినే చూస్తుండగా అదిగో కలలో కనిపించిన ఆ దేవత ఆకాశంలో తేలుతూ వస్తున్నట్టు వచ్చింది. ఎర్రని శరీర ఛాయ, లేత పచ్చరంగు చీర, తలలో ఎర్ర గులాబీ పువ్వు, కుడి చేతి భుజంపై చిన్న హ్యాండ్ బ్యాగు వేలాడుతుంది. పుస్తకాలను గుండెలకు హత్తుకుని ఆయాసపడుతూ పరిగెత్తుకొస్తున్న ఆమె అందం చూడటానికి ఈ జన్మ చాలదు అనేలాగా ఆమెనే చూస్తూ ఆనందపడటానికి ఆ బస్సులో ఎప్పుడూ యువకుల సేన ఒకటి కాచుకుని ఉంటుంది. ఆయాసపడుతూ పరిగెత్తుకొచ్చి బస్సు మెట్లపైన కాలు మోపటం, తనను తయారు చేసిన కారణం నెరవేరిందన్న ఉత్సాహంలో వేగం పుంజుకుంది బస్సు. ఆమె చూపులు చివరి సీట్ల వైపు తిరిగింది. దానికోసమే ఎదురు చూస్తున్నట్టు అనుభవ్ మనసు ఆనందంతో తుల్లి ఆడింది. ముఖం ఆ సంతోషంతో వెలిగిపోయింది. టైర్డ్గా ఉన్న అనుభవ్ గుండెల మీద చేయి పెట్టుకుని హమ్మయ్య అనుకుంటూ తలవాల్చాడు. అది ఆమె చూసి అభిమానించి నవ్వుతూ తల తిప్పుకుంది. అనుభవ్ గ్రామంలో పుట్టి పెరిగిన వాడైనా వేసుకునే డ్రెస్సు, దువ్వుకునే జుట్టు, స్టైలు గంభీరం అతన్ని సినిమా హీరోలా చూపిస్తుంది. స్థలాలు, పొలాలు, ఇల్లు అంటూ బోల్డంత ఆస్తి ఉన్నా అక్కడ తన జీవితాన్ని గ్రామంలోనే పరిమితం చేసుకోవడం ఇష్టం లేదు. చదువుకు తగినట్లు కంప్యూటర్ ఇంజనీరింగ్ ఉద్యోగం వెతుక్కోసాగాడు. అతను అనుకున్నట్టే ఒక ప్రైవేట్ కార్పొరేట్ IT కంపెనీలో ఉద్యోగం దొరికింది. ఐదు అంకెల జీతం, ఆఫీస్కి వెళ్ళి రావడానికి కారు అంటూ జీవితాన్ని ఆనందంగా అనుభవిస్తూ వస్తున్నాడు. అన్నీ పోయిన నెల కౌసల్యను చూసేంతవరకే. ఎప్పుడు ఆమెను చూశాడో ఆ రోజు నుండి ఆఫీస్కి కారులో వెళ్ళడం మానేసి ఇదిగో ఈ తొమ్మిది గంటల బస్సులో పయనించడం మొదలుపెట్టాడు. ఆ రోజు నుంచి కౌసల్య బస్సు ఎక్కిన వెంటనే అనుభవం చూసి నవ్వటం, తిరిగి అతడు దిగాల్సిన బస్ స్టాపింగ్ వచ్చినప్పుడు అతను దిగుతుంటే చూసి మళ్ళీ నవ్వటం, ఇదే తంతు రోజూ జరుగుతూ ఒక నెల గడిచిపోయింది. ఈరోజు ఎలాగైనా తన ప్రేమను చెప్పాలి, పేరు, అడ్రస్సు, ఫోన్ నెంబర్ అన్నింటినీ అడిగి తెలుసుకోవాలి అన్న నిర్ణయానికి వచ్చాడు. అందుకనే ఎప్పుడు దిగే గాంధీనగర్కి టికెట్ తీసుకోకుండా ఆ బస్సు చివరి స్టాపింగ్ వరకు టికెట్ తీసుకున్నాడు. బస్సు గాంధీనగర్ బస్ స్టాపింగ్లో ఆగగానే కౌసల్య అతన్ని ఒకసారి తిరిగి చూసింది. కానీ అతను దిగలేదు. అది ఆమెకు కొంచెం ఆశ్చర్యం ఏర్పరిచినా అది చూపించకుండా చిన్న నవ్వు నవ్వి తిరిగి మామూలుగా కూర్చుంది. ఒక నిమిషం సేద తీర్చుకున్న బస్సు తిరిగి తన ప్రయాణాన్ని కొనసాగించింది. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆమె మళ్ళీ ఒకసారి తిరిగి చూడటం, అతను కళ్ళు ఆర్పకుండా ఆమెనే చూస్తుండగా అది అర్థం చేసుకున్న ఆమె ఎటువంటి ఆందోళన చెందకుండా ఆలోచన చేసింది. ఎందుకు ఈరోజు గాంధీనగర్లో దిగకుండా కంటిన్యూ చేసి వస్తున్నాడు?
ఒకవేళ నన్ను ఫాలో చేస్తున్నాడో అని అనుకున్నది. చచ, అలా ఉండదు. ఏదైనా పని ఉన్న కారణంగా రైల్వే స్టేషన్ కూడా వెళ్ళొచ్చు అని అనుకుని తన తాను సమాధానపరుచుకుంది. బస్సు రైల్వే స్టేషన్ సమీపానికి రాగానే మళ్ళీ చూసింది. అక్కడ అతను దిగలేదు. ఆమెకు ఆందోళన పట్టుకుంది. ఆమె దిగవలసిన చోటు రాగానే దిగడానికి సిద్ధమయ్యింది. అతను కూడా అతని సీటు నుండి లేచి దిగడానికి తయారయ్యాడు. ఆమెకు వెంటనే చెమటలు పోసినాయి. అయినా కానీ అది బయటకు కనబడనీయకుండా బస్సు ఆగిన తర్వాత హడావిడిగా కిందకు దిగి నడకను అతి వేగం చేసింది. ఆ నడక వేగానికి ఈడుగా వచ్చిన అతను ఆమె దగ్గరగా వెళ్ళి ఎక్స్క్యూజ్ మీ మేడం అన్నాడు. బెదిరిపోయిన ఆమె తన కళ్ళు పెద్ద చేసి, మీరా, ఏమిటి ఇంత దూరం? ఎప్పుడు గాంధీనగర్లో దిగేవారు? ఈరోజు ఏదైనా పనుండి ఇటొచ్చారా అని విచారించింది. లేదు, మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి అందుకనే అంటూ తడబడుతూ మాట్లాడాడు. కౌశల్య కొంచెం ఆశ్చర్యంగా, నాతోనా? నాతో పర్సనల్గా మాట్లాడటానికి ఏముంది అన్నది. మిమ్మల్ని కలిసిన మొదటి రోజు మీకు గుర్తుందా? బస్సు ఎక్కటానికి మీరు వస్తున్నప్పుడు టూ వీలర్లో వేగంగా వస్తున్న నేను మీ మీద డాష్ కొట్టి మీకు పెద్ద శ్రమ ఏర్పరిచాను. అందుకు క్షమించమని అడుగుదామని వచ్చాను అని అతను చెప్పి ముగించేలోపు, అయ్యో ఎందుకండి పెద్ద పెద్ద మాటలు చెప్పడం? ఆ రోజు నేనే కదా వచ్చి మీ బండికి డాష్ కొట్టాను. తప్పు నా మీదే. అందుకు నేను ఆ రోజే మీ దగ్గర క్షమాపణలు అడిగేశానే. లేదు, తప్పు నా మీద కూడా ఉన్నది కదా, అందువల్ల క్షమించాను అని ఒక మాట చెప్పారంటే మనసుకు కొంచెం నెమ్మదిగా ఉంటుంది, అందుకనే. అది విన్న ఆమె అబద్ధమైన కోపంతో అతన్ని చూడగా అతను కొంచెం తలదించుకోగా ఆమెకు నవ్వు వచ్చేసింది. సరే సరే, మిమ్మల్ని క్షమించాను చాలా అన్నది. చాలదు, దీన్నే ఒక హోటల్లో కూర్చుని వేడివేడి కాఫీ తాగుతూ చెప్తే కొంచెం స్వీట్గా ఉంటుంది కదా, మాటల్ని మింగుతూ అన్నాడు. అతని చేష్టలు, తనని కాఫీ తాగడానికి పిలిచి అతను ఆనందపడుతున్నది చూసి ఆమె నవ్వేసింది. అతను కూడా ఆమెతో కలిసి నవ్వగా రోడ్డు మీద వెళ్తున్న వాళ్ళు వారిద్దరినీ అదోలాగా చూశారు. మహాలక్ష్మి మాల్ ఎదురుగా కొత్తగా తెరిచిన కాఫీ షాపు లోపలికి వెళ్ళి కూర్చున్నారు. సరే, ఏం తిందాం చెప్పండి అని అనుభవ్ అడిగాడు. ఈ హోటల్ అంటే నాకు చాలా ఇష్టం, కానీ నాకు కాఫీ మాత్రం చాలు. ఇక్కడ సాంబార్ ఇడ్లీ, సాంబార్ గారి చాలా ఫేమస్ కాబట్టి ఇద్దరం చెరొక ప్లేట్ తిందాం, ఓకేనా? వద్దండి, ఇప్పుడు తినడం నా వల్ల కాదు. సరే అయితే ఇద్దరం సాంబార్ గారి మాత్రం తిందాం. దానికి సగం మనసుతో అంగీకరించింది. ఆర్డర్ ఇచ్చిన తర్వాత అక్కడ కాసేపు మౌనం నెలకొన్నది. అది కౌశల్యకు ఏదోలాగా అనిపించడంతో ఆమె మౌనాన్ని ఛేదించింది. అవును, ఆ ఒక్కరోజు బైక్లో వచ్చారు, దాని తర్వాత రోజు బస్సులో వస్తున్నారు, బైక్ ఏమైంది? ఆ ప్రశ్నను కొంచెం కూడా ఎదుర్చూడని అతను ఏం సమాధానం చెప్పాలని ఆలోచించాడు. అదొచ్చి రెండు నెలలుగా అస్సలు కట్టలేదు, వడ్డీ కట్టలేదు, ఫైనాన్షియల్ మనిషి తీసుకు వెళ్ళిపోయాడు అని చెప్పి తప్పించుకున్నాడు. కౌశల్య మళ్ళీ ఒకసారి అతని వైపు అదోలా చూడగా అతను దాన్ని అర్థం చేసుకుని ఎక్కడో చూస్తున్నట్లు నటించాడు. ఎందుకని, జీతం కరెక్ట్గానే తీసుకుంటున్నారు కదా ఎగతాళిగా అడిగింది.
అతను సమాధానం చెప్పే లోపల సాంబార్ గారి వచ్చేసింది. అతని సంకోచాన్ని చూసిన ఆమె, సరి సరి, నేను జోక్గా అడిగాను, తినండి అన్నది. ఆమె తింటున్న అందాన్ని అనుభవిస్తూ అనుభవ్ చిన్నగా నవ్వగా అది గమనించిన ఆమె ఏమిటి అనేలాగా తల ఊపి కురులతో ప్రశ్న అడగగా ఏమీ లేదు అనే విధంగా అతను కళ్ళను మూసి తల ఊపి జవాబు చెప్పాడు. సొంత ఊరు, కుటుంబ పరిస్థితి, జీతం అని తన స్వీయ చరిత్రను ఆమె దగ్గర వివరంగా చెప్పి ముగించగానే ఇద్దరూ తినడం ముగించడం సరిగ్గా పూర్తయింది. అంతవరకు నిదానంగానూ ఓర్పుగానూ అతను చెప్పిన వివరాలు విన్న ఆమె, అయ్యో చెయ్యివ్వండి, అయితే త్వరలోనే మీకు పెళ్ళి, విందు ఆరగించే అదృష్టం నాకు దొరుకుతుంది కదా, పెళ్ళికి నన్ను పిలుస్తారుగా చిన్నపిల్లలాగా అడిగింది. తన పెదవులను తడుపుకుని అతను ఏదో చెప్పడానికి ప్రయత్నించేలోపు, లేనా నేను మీ పెళ్ళిలో లేనా అని కొంచెం ఆశ్చర్యపడ్డ ఆమె, సరే వదలండి, నేను ఎవరిని, మీకేమన్నా చుట్టమా, ఫ్యామిలీ మెంబర్నా విరక్తిగా తన చూపులను ఎటో ఉంచి మాట్లాడింది. అది విన్న అతను కొంచెం ఆందోళన చెందుతూ నుదుటిని తుడుచుకుంటూ, అయ్యో అది కాదండి, నేను చెప్పాలని వచ్చిన విషయమే వేరు, ప్లీజ్ కొంచెం అర్థం చేసుకోండి అని చెప్తూ ఆమెకు దగ్గరగా జరిగాడు. కొంచెం సమాధాన పడినట్లు కొంటిగా చూసింది. దాని అర్థం తెలుసుకున్న వాళ్ళలాగా, అవునండి మీరు చెప్పినట్లు తర్వాత నా పెళ్ళే, కానీ జరుగుతుందా జరగదా కొంచెం సందేహంగా ఉంది. ఆమె అర్థం కానట్లు చూడగా అతనే మళ్ళీ మాట్లాడాడు. నేను ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నాను, ఆమెనే నా భార్యగా చేసుకోవడానికి ఆశపడుతున్నాను. కానీ ఆమె నన్ను ఇష్టపడుతుందో లేదో తెలియక కాస్త కన్ఫ్యూజన్గా ఉన్నాను. ఓహో, సార్కు లవ్వా? అలా చెప్పండి. అవును, ప్రేమలో ఏమిటండి కన్ఫ్యూజన్? ఉన్నదని చెప్తున్నారు. మీకేం తక్కువ? ఆస్తి, చదువు, అందం అనే అన్ని అర్హతలు ఉన్నప్పుడు ఎవరండి మిమ్మల్ని ఇష్టపడనని చెప్పేది? ఒకవేళ అలా చెప్పే అమ్మాయి ఉన్నదంటే ఆమె గుడ్డిదైనా అయ్యుండాలి, లేకపోతే పిచ్చిదైనా అయ్యుండాలి అంటూ పకపకా నవ్వింది. అతను ఆమెతో కలిసి నవ్వాడు. కౌశల్య కొంచెం సర్దుకుని, సరే చెప్పండి, ఆ అదృష్టవంతురాలు ఎవరు? మీతో పనిచేస్తున్న సహ ఉద్యోగా, లేకపోతే ఒకటిగా చదువుకున్నారా? మామ కూతురా లేక అత్త కూతురా? చెప్పండి ప్లీజ్, నేను ఆగలేకపోతున్నాను. అతను మళ్ళీ గట్టిగా నవ్వుతూ లేదు లేదు అనేలాగా తల ఊపాడు. అతని నవ్వు కౌశల్యకు ఏ మార్పు కలిగించింది. అదే సమయం నా లెక్క తప్పైపోయిందే అన్న ఆలోచనతోనూ, పైగా ఆ అమ్మాయి ఎవరో తెలుసుకోవాలనే కుతూహలం ఆమె ముఖంలో ప్రశ్నార్థక భావం తెప్పించి, ఎవరండి ఆమె అని అడిగింది. చిన్నగా సిగ్గుపడుతూ, నాకు వాళ్ళకి సంబంధమే లేదండి, చెప్పాలంటే నేను ఆమెను చూసింది ఒక నెల ముందే అన్నాడు. ఒకవేళ అతను నా గురించే చెప్తున్నాడా అన్నట్లు ఆమె చూడ, అది అర్థం చేసుకుని కళ్ళను మూసుకుని అవునండి అది మీరే అంటూ చూపుడు వేలుతో ఆమె చూపాడు. ఆ చేష్టతో ఆమె ముఖం మారింది. ఆడువారికే సొంతమైన సిగ్గుతో ఆమె తల వంచుకుంది. అక్కడ కొంచెం ప్రశాంతత చోటు చేసుకుంది. నా ప్రేమను అర్థం చేసుకోండి అని సంతోషపడిన అనుభవ్, అవునండి, నేను ఏ రోజు మిమ్మల్ని మొట్టమొదటిసారిగా చూశానో అప్పుడే మిమ్మల్ని ప్రేమించడం ప్రారంభించాను. ఇంకా చెప్పాలంటే మానసికంగా మిమ్మల్ని నా భార్యగా ఎంచుకుని కలలో మీతో సంసారం చేయడం ప్రారంభించాను.
అందుకనే ఈరోజు ఎలాగైనా మీ దగ్గర నా ప్రేమ గురించి చెప్పి నిజ జీవితంలోనూ భార్యగా చేసుకోవడానికి ఆశపడే మీ వెనక వచ్చాను అని ఆపాడు. కొంచెం విరామం తర్వాత, చెప్పండి, మీకు నేను నచ్చానా? నన్ను పెళ్లి చేసుకోవడానికి మీకు ఇష్టమేనా అని చెప్పారనుకోండి, అమ్మను రమ్మని చెప్పి మిగిలిన విషయాలను మీ ఇంట్లో వాళ్లతో మాట్లాడమని చెప్తాను అని చెప్పిన తనకి కొంచెం భయమేసింది. తల వంచుకున్న కౌశల్య తల పైకెత్తలేదు. ఆమె కళ్ళ నుండి కన్నీరు దారగా పడి ఆమె చీరను తడిపింది. ఇప్పుడేం చేయాలి అని తడబడ్డాడు అనుభవ్. ధైర్యం తెచ్చుకుని ఆమెను సమాధానపరచాలని, ఏమండి ఏమండి ప్లీజ్, నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే దయచేసి నన్ను మన్నించండి. మీకు ఇష్టం లేకపోతే నో అని చెప్పేయండి, నేనేమీ బాధపడను అని ఆమెను బుజ్జగిస్తూ నిలబడ అది విని చీర కొంగుతో ముఖాన్ని మూసుకుని మరీ ఎక్కువగా వెక్కి వెక్కి ఏడవటం మొదలుపెట్టింది. ఆమెను సమాధానపరచడం ఎలాగో తెలియక, ఏమండి నా మీద కోపంగా ఉంటే రెండు దెబ్బలు కొట్టండి, కానీ దయచేసి ఏడవకండి అన్నాడు. కౌశల్య ఏదో నిప్పును తొక్కిన షాక్లో నుండి తేరుకున్నట్టు సడన్గా ముఖాన్ని తుడుచుకుని తలపైకెత్తి, లేదండి, తప్పు మీ మీద లేదు, తప్పంతా నాది, అందుకే ఏడ్చాను. ఎందుకంటే మీరు అనుకుంటున్నట్టు నేనేమీ పెళ్లి కాని అమ్మాయిని కాదు. నాకు ఇంతకు ముందే పెళ్ళయింది, ఒక ఆడపిల్ల ఉన్నది. అనుభవకు తల తిరుగుతున్నట్లు అనిపించింది. ఏం చేయాలో తెలియక అలాగే కూర్చుండిపోయాడు. కౌశల్య కొంచెం కూడా ఆందోళన చెందకుండా విరక్తిగా నవ్వుతూ తన కుటుంబ కథను చెప్పడం మొదలుపెట్టింది. మా సొంత ఊరు రాజమండ్రి పక్కనున్న కోవూరు. పుట్టి పెరిగిందంతా అక్కడే. నేను ఆరో క్లాస్ చదువుతున్నప్పుడే అమ్మకు పక్షవాతం వచ్చి మంచానికి అంకితమైపోయింది. అందువల్ల స్కూలుకి వెళ్లేలోపు వంట పూర్తి చేసుకుని అమ్మకు తినిపించి భద్రతగా ఇంట్లో ఉంచి ఇంటికి తాళం పెట్టి వెళ్తాను. మాకు సొంతం అని చెప్పుకోవడానికి ఏమీ లేదు. ఊళ్ళో ఉన్న పూరిల్లు ఒకటే. నాన్న చాలా రోజులకు ముందే విజయవాడకు వచ్చేశారు. ఇక్కడ ఒక హోటల్లో సర్వర్ ఉద్యోగం చేశారు. దొరికిన డబ్బులో సగం మాకు పంపించేవారు, మిగిలింది తాగడానికే. ఎలాగో ఆయన పంపే డబ్బుతోనూ స్కూల్ లేని రోజుల్లో కూలి పనికి వెళ్ళి పదో క్లాసు పూర్తి చేశాను. కుటుంబ పేదరికాన్ని పోగొట్టాను. అంతకంటే చదువుకోవడానికి వసతి లేదు. నాకు చదువుకోవాలని లేదు. స్కూల్కి వెళ్ళటం ఆపేశాను. నేను వయసుకు వచ్చిన తర్వాత నాన్నలో మార్పు వచ్చి కరెక్ట్గా డబ్బులు ఇవ్వటం మొదలుపెట్టారు. కానీ విధి మమ్మల్ని వదల్లేదు. ఆరు నెలల తర్వాత ఆయన హార్ట్అటాక్ వచ్చి చనిపోయారు. కుటుంబ భారం మళ్ళీ నాపై పడింది. నేను పనికి వెళ్ళడం మొదలుపెట్టాను. అప్పుడే సంతోష్ అనే ఒక అతన్ని మీట్ చేశాను. మళ్ళీ విధి ఆడటం మొదలుపెట్టింది. నాతో బాగా సన్నిహితంగా ఉండటం మొదలుపెట్టాడు. నేను తీసుకువెళ్లే క్యారేజీని తెరిచి తినడం, నా జడను లాగడం, నాకు ఇచ్చే టీలో ఉప్పు కలిపి ఇవ్వటం అంటూ చేసే చిలిపి పనులతో నేను ఆనందపడి అతనితో సన్నిహితంగా ఉండటం మొదలుపెట్టాను. అతను అనాథ అనే నిజం తెలిసిన తర్వాత నాకు అతనిపై ప్రేమ పుట్టింది. అతను కూడా నన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించడం మొదలుపెట్టాడు. ఇద్దరం పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుని ఒకరోజు గుళ్ళో తాళి కట్టాడు. మేము భార్యాభర్తలుగా మా ఇంటికి వచ్చి అమ్మ కాళ్ల మీద పడి ఆశీర్వాదం తీసుకున్నాం.
మరుసటి రోజు మా ఇద్దరినీ పనికి రావద్దని యజమాని తిరిగి పంపించేశాడు. ఆ తర్వాత సంతోష్ పని కోసం చాలా చోట్ల తిరిగాడు. ఎక్కడా పని దొరకలేదు. అప్పుడు నేను రెండు నెలల గర్భిణిగా ఉన్నాను. సంతోష్కి బందర్లో పని దొరికింది. జీవితంలో మళ్ళీ వసంతం మొదలయ్యింది. అన్నీ నా కూతురు నివేద పుట్టేంతవరకే. నివేద పుట్టి ఆరు నెలలు అయినప్పుడు ఆయన రైలు ప్రమాదంలో చనిపోయారు. ప్రభుత్వం ఇచ్చిన డబ్బుతో కూతుర్ని అమ్మను కాపాడుతూ వచ్చాను. నివేదాకు మూడేళ్లు వచ్చినప్పుడు పక్కనున్న స్కూల్లో చేర్పించాను. పని కోసం చాలా చోట్లు తిరిగాను. ఎవరూ నాకు పని ఇవ్వడానికి ముందుకు రాలేదు. అలా పని ఇస్తానన్న వారు నా పరిస్థితి తెలుసుకుని నాకు ఉంపిడిగత్తిగా ఉండటానికి ఓకేనా అని అడిగారు. నా అందమే నాకు శత్రువు అవుతుందని అనుకోలేదు. వాళ్ళ ముఖాన ఉమ్మేసి వచ్చేశాను. కానీ జానుడి పొట్ట ఉందే, అంతకంటే నన్ను నమ్మి రెండు జీవులు, నేనేం చేయను? మనసును చంపుకుని ఆ వృత్తికి వెళ్ళాను అని ఆపింది. అతను ఆమెనే చూస్తూ నిలబడ్డాడు. కళ్ళ నుండి కారుతున్న కన్నీటిని తుడుచుకుని, అవును, నేనొక వ్యభిచారిని, అందులో వచ్చే డబ్బుతోనే కుటుంబాన్ని కాపాడుకుంటూ వస్తున్నాను అన్నది. తల మీద పిడుగుపడ్డట్టు అనిపించింది అతనికి. హృదయం కెలికినట్లు బాధపడుతూ నీరు నిండిన కళ్లతో అలాగే కూర్చుండిపోయిన అతన్ని చూసి కంగారుపడిన ఆమె, అరే వదిలేండి సార్, నేను పుట్టిన సమయం అలా ఉన్నది, దీనికోసం మీరెందుకు బాధపడతారు అని చెప్తూ హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేసి ఒక చిన్న కాగితం తీసి రాసింది. ఆ కాగితాన్ని అతనికి ఇస్తూ, ఇదిగోండి, ఇది నా ఫోన్ నెంబర్. తెలుసో తెలియకో మీరు నా మీద ఆశపడ్డారు. ఏ రోజైనా మీకు ఇష్టం ఉంటే సిగ్గుపడకుండా ఫోన్ చేయండి, సరేనా అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరింది. మళ్ళీ అతని వైపుకు తిరిగి, సార్, నేను వ్యభిచారినే, అందుకని మీ పెళ్లికి నన్ను పిలవకుండా వదిలేయకండి అంటూ కళ్ళ నుండి కారిన కన్నీరుని తుడుచుకుని ఆటో పిలిచి అందులో ఎక్కి వెళ్ళిపోయింది. మరుసటి రోజు ఎప్పుడు లాగానే బస్సు ఎక్కింది. ఆమె కళ్ళు అనుభవను వెతికినాయి, కానీ అతను లేడు. మరుసటి రోజు ఆ మరుసటి రోజు అంటూ ఒక వారం రోజులు గడిచిపోయింది. అతను కనబడలేదు. ఇతను అందరి మగాళ్లాగానే అని మర్చిపోయింది. కౌశల్య చెప్పిన విషయాన్ని విన్న తర్వాత తన మనసును ఎవరో గట్టిగా పిండేస్తున్నట్టు గుండె నొప్పితో కూర్చున్న చోటు నుండి లేవలేకపోయాడు అనుభవ్. ఊహించని పరిణామంలో ఎలా స్పందించాలో అర్థం కాక పిచ్చివాళ్ల తనలో తనే మాట్లాడుకున్నాడు. అక్కడి నుంచి కౌశల్య వెళ్ళిపోయిందని గుర్తించడానికి అరగంటకు పైన సమయం పట్టింది. నెమ్మదిగా మామూలు స్థితికి వచ్చాడు. జరిగింది అర్థం చేసుకున్నాడు. ఆఫీస్కి వెళ్ళబుద్ధి కాలేదు. లేచి నిలబడ్డాడు. చేతిలో కౌశల్య రాసిచ్చిన కాగితం. ఆమెకు ఫోన్ చేద్దామా? ఒక క్షణం అతని మనసు అతన్ని ఇరకాటంలో పెట్టింది. ఫోన్ చేసి ఏం మాట్లాడను? తనను తాను ప్రశ్నించుకుని తిట్టుకున్నాడు. మెల్లగా నడవటం మొదలుపెట్టాడు. ఎప్పుడూ సాయంత్రం ఏడు గంటలకల్లా ఇంటికి వచ్చే కొడుకు రాత్రి తొమ్మిదైనా ఇంటికి రాకపోవడంతో కంగారు పడ్డ అనుభవ తల్లి అతనికి ఫోన్ చేసింది. అవుట్ ఆఫ్ రీచ్ అని రిప్లై వచ్చింది. అతని ఆఫీస్కి ఫోన్ చేసింది. ఈరోజు అసలు ఆఫీస్కి రాలేదని చెప్పారు. ఆమెలో కంగారు ఎక్కువయ్యింది. కొడుకు కోసం వరండాలోనే కూర్చుంది. ఆ రోజు ఇంటికి ఎలా తిరిగి వచ్చాడో అతనికి అర్థం కాని పరిస్థితిలో ఇంట్లోకి అడుగుపెట్టాడు అనుభవ్. తల్లి పిలుస్తున్నా వినిపించుకోకుండా తన గదిలోకి వెళ్లి గొళ్ళెం పెట్టుకున్నాడు.
తల్లడిల్లిపోయింది తల్లి. అనుభవ్ అనుభవ్ అంటూ తలుపు మీద ఎంతసేపు కొట్టినా అనుభవ్ తలుపు తెరవలేదు. భయపడిపోయిన తల్లి కొడుకు గది తలుపు దగ్గర కూర్చుండిపోయింది. మరుసటి రోజు ప్రొద్దున్నే అమ్మా అమ్మ అంటూ తన గది ముందు గోడకు చతికిల పడిపోయున్న తల్లిని లేపాడు. అనుభవ్, ఏమైందిరా ఏమైందిరా నీకు? కొడుకు మొహాన్ని తడుముతూ కంగారుగా అడిగింది తల్లి. నేను బాగానే ఉన్నానమ్మా, నువ్వు కంగారు పడకు. లేదురా, నీకేదో అయ్యింది. రాత్రి నిన్ను చూసినా ఎవరైనా కంగారు పడకుండా ఉండరు. ఏం జరిగిందిరా? ఈ అమ్మ దగ్గర చెప్పరా. రాత్రి కంటే ఇప్పుడు బాగానే ఉన్నానమ్మా, నన్ను నమ్ము. నువ్వు ఊహించింది నిజమే. నిన్న నా మనసుకు బలమైన దెబ్బ తగిలింది. ఇంకా ఆ నొప్పి పూర్తిగా తగ్గలేదు. ఇంకో రెండు రోజులు గడిస్తే తగ్గిపోతుంది. నువ్వు కంగారు పడకు. ఎవర్రా నీ మనసుపై అంత దెబ్బ కొట్టింది? అన్నీ నాతో చెప్తావుగా, ఇది మాత్రం ఎందుకు దాస్తున్నావు? నాకు చెప్పే తీరాలి మొండికేసింది తల్లి. చెబుతానమ్మా, నీతో చెప్పకపోతే నా మనసులోని బాధ ఎలా తగ్గుతుంది? కానీ ఇప్పుడు కాదు, నువ్వు వెళ్ళి నీ పనులన్నీ ముగించుకురా, అప్పుడు చెప్తాను. కొడుకు మాటలు ఆ తల్లికి కొంత ఊరట కలిగించింది. ఆ తల్లి నీరసంగా లేచి లోపలికి వెళ్ళింది. గబగబా పనులు ముగించుకుని కొడుకు గదికి తిరిగి వచ్చింది. తల్లికి జరిగిందంతా వివరంగా చెప్పాడు. ఆ రోజు ఆదివారం. అలవాటుకు భిన్నంగా కొంచెం ఎక్కువసేపు నిద్రపోయింది కౌసల్య. పొద్దున తొమ్మిదింటికి లేచి అమ్మకు కాఫీ పెట్టించి తాను ఒక గ్లాస్ తాగింది. తర్వాత కూతురికి పాలు చల్లార్చి ఇచ్చింది. అప్పుడు సెల్ ఫోన్ మోగింది. అవతల బొంగురు గొంతుతో దయానందం మాట్లాడాడు. ఈరోజు హైదరాబాద్ నుండి ఒకరు వస్తున్నారు. ఆయనకు నిన్ను బుక్ చేసేశాను. అదే హోటల్ రూమ్ నెంబర్ ఐదు వందల ఒకటి. ఏమిటి వచ్చేస్తావుగా? సరే, రేటు అది చెప్పారుగా. తర్వాత మర్చిపోకుండా మన కండిషన్ చెప్పావా? సాయంత్రం ఐదు గంటలకు పైన అక్కడ ఉండను అన్నది. అబ్బా, ఎప్పుడూ చెప్పేదేగా, అన్నీ చెప్పాను అన్నాడు. అయితే ఓకే, సరిగ్గా పదకొండు గంటలకు వచ్చేస్తాను. ఆ తర్వాత తొందరగా వంట ముగించి తల్లి చెల్లికి కూతురికి ఇచ్చింది. స్నానం పూర్తి చేసుకుని తన అందాన్ని మరింత మెరుగుపరుచుకుంది. ఆ తరువాత కూతుర్ని తీసుకువెళ్లి పక్క వీధిలో ఉన్న డేకేర్ సెంటర్లో వదిలిపెట్టి వచ్చింది. మళ్ళీ ఒకసారి నిలువుటద్దంలో చూసుకుని తనని సరిచేసుకుంది. మర్చిపోకుండా ఆ సింగిల్ ఎర్ర గులాబీని తీసి తలలో పెట్టుకుంది. అన్నీ ఓకే అని అనుకున్న తర్వాత హ్యాండ్ బ్యాగ్ తీసుకుని బయలుదేరుతున్న సమయంలో కాలింగ్ బెల్ మోగింది. మనింటికి ఎవరొస్తారబ్బా, ఎవరై ఉంటారు అనే ఎదురుచూపుతో వాకిటి తలుపు తీసింది. అక్కడ అనుభవ్ నవ్వుతూ నిలబడ్డాడు. ఆమె షాక్ అయింది. అదే సమయం ఆమెకు కొంచెం ఆశ్చర్యంగానూ ఉండటంతో మాటలు రాక తడబడ్డది. అతని తల్లి, ఆమె వెనక మరికొంతమంది చేతుల్లో తాంబూలాల పళ్ళాలతో లోపలికి వచ్చి కింద కూర్చున్నారు. అనుభవ్ సోఫాలో కూర్చున్నాడు. కౌశల్య ఏమీ మాట్లాడలేక శిలలాగా మారిపోయింది. కానీ అనుభవ్ తల్లి, అరే ఏంటమ్మా నువ్వు అలా చూస్తూ నిలబడ్డావు? ఏమీ భయపడకు, అన్నీ నా కొడుకు చెప్పాడు. అందుకనే నిన్ను మా ఇంటి కోళ్లగా చేసుకోవడానికి పద్ధతి ప్రకారం అడగటానికి వచ్చాము. మనసు పాడు చేసుకోకుండా కాఫీ పెట్టి తీసుకురావమ్మా అంటూ నా వియ్యపురాలు ఎక్కడా అంటూ లోపల గదిలోకి వెళ్ళింది. అక్కడ మంచం మీద పడుకున్న ఆమెను ముట్టుకుని పలకరించింది. వదినగారు, దేనికి భయపడకండి. మేము మీ అమ్మాయిని మా ఇంటి కోళ్లగా చేసుకోవడానికి సంబంధం అడగడానికి వచ్చాము. ఏమిటి మీకు ఇష్టమేగా అని అడగా నోరు వంకరపోయి మాట్లాడలేని ఆ తల్లి కళ్ళ నుండి కన్నీరు వచ్చింది. తన చేతులతో నమస్కారం పెట్టింది. ఇదంతా చూసిన కౌసల్యకు గట్టిగా ఏడవాలనిపించింది. గదిలోకి పరిగెత్తింది. అది గమనించిన అనుభవ తల్లి, అయ్యయ్యో ఇదెక్కడ గోలమ్మా, ఒసే కమలా, నువ్వెళ్ళి అందరికీ కాఫీ పెట్టి తీసుకురావే అని గుంపులోని ఒక ఆవిడకి ఆర్డర్ వేసి హాల్లోకి వచ్చింది. అరే అనుభవ్, ఇక్కడికి రారా, ఆ అమ్మాయి ఏడుస్తూ గదిలోకి వెళ్ళిపోయింది, నువ్వెళ్ళి సమాధానపరిచి తీసుకురారా అని చెప్పి కొడుకును పంపించింది. మెల్లగా కౌసల్య ఉన్న గదిలోకి వెళ్ళాడు. మంచం మీద బోర్లా పడుకుని ఏడుస్తుంది. ఆమె భుజాలను ముట్టుకున్నాడు. చటుక్కును లేచి కూర్చుంది. మళ్ళీ పెద్దగా ఏడుస్తూ లేచి అతని కాళ్లపై పడింది. దానికి అడ్డుపడి భుజాలను పట్టుకుని పైకి లేపి నిలబెట్టాడు. ఆ సమయం ఆమె సెల్ ఫోన్ మోగింది. దాన్ని తీయబోయిన అనుభవంను అడ్డుకుంది కౌసల్య. వద్దు వద్దు అంటూ ఏదో చెప్పబోయేంతలో నేను అదే చెప్తున్నా, ఇక నీకు ఆ ఫోన్ వద్దు, నీకు నాకు యాదవరం పెళ్ళి, అమ్మ ఒప్పుకుని ముహూర్తం పెట్టించింది అంటూ ఆమె చేతిలోని సెల్ ఫోన్ను తీసుకోబోయాడు. వద్దు వద్దు, ఈ పెళ్లి నాకొద్దు, నాకిష్టం లేదు అంది కౌసల్య. ఆశ్చర్యంగా ఆమెను చూశాడు. అవును, నేను పూజకు పనికిరాని పువ్వును, మీరు మీ అమ్మ పూజింపబడాల్సిన దేవుళ్ళు, మీ ఇల్లు ఒక దేవాలయం, ఆ పవిత్రమైన చోటును అమంగళం చేయలేను, ఇక మీరు వెళ్ళొచ్చు అంటూ వాకిటి వైపు చెయ్యి చాచింది. కౌసల్య అంటూ ఏదో చెప్పబోయిన అనుభవం చూసి చేతులెత్తి దండం పెడుతూ ప్లీజ్ అంటూ మళ్ళీ వాకిలి వైపు చేయి చాపింది. అనుభవ్ తల్లి మిగిలిన వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోయారు. ఏడుస్తూ మంచం మీద వాలిపోయింది కౌసల్య. ఆ వారమే ఆ ఊరు వదిలి వెళ్ళిపోయింది కౌసల్య. ఏడుస్తూ కూర్చున్న భర్తను ఓదారుస్తూ కూర్చుంది అనుభవ్ భార్య. ఏమండి, ఫార్మాలిటీస్ అన్నీ అయిపోయినాయి, మీరు బాడీ తీసుకువెళ్ళొచ్చు చెప్పింది నర్స్. ఈలోపు అనుభవ్ తల్లి అక్కడికి వచ్చింది. అనుభవ్, కౌసల్య అంతిమయాత్రకు అన్ని ఏర్పాట్లు చేసుంచాను. మన మేనేజర్ గోపాలరావు గారు అన్నీ రెడీ చేశారు, రా వెళ్దాం చేయి పుచ్చుకుని కొడుకుని లేపింది. అందరూ కలిసి కౌసల్యకు గౌరవనీయమైన అంత్యక్రియలు జరిపించి నీకంటూ ఒక ఫ్యామిలీయే ఉన్నది అని నిరూపించారు.